జాకీర్ హుస్సేన్ సంగీత ప్రియులకు పరిచయం అక్కరలేని పేరు. వాహ్ ఉస్తాద్ అనే పదం ఆయన కోసమే పుట్టిందంటే అతిశయోక్తి కాదు. తండ్రి నుంచి వారసత్వంగా వాద్యం పట్టి అంతర్జాతీయ కళాకారులతో పనిచేసి భారతీయ సంగీతాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన కళామతల్లి ముద్దుబిడ్డ జాకీర్ హుస్సేన్. మూడేళ్లకే వాద్యం పట్టి, ఏడేళ్లకే ప్రదర్శనలు ఇచ్చి, 12 ఏళ్లకే అంతర్జాతీయ కచేరీలు నిర్వహించిన జాకీర్ హుస్సేన్ గొప్పతనం గురించి ఎంత చెప్పినా తక్కువే.
జాకీర్ హుస్సేన్ 1951 మార్చి 9న ముంబైలో జన్మించారు. ప్రఖ్యాత తబలా విద్వాంసుడు ఉస్తాద్ అల్లా రఖా తనయుడే జాకీర్. తండ్రిని చూసి మూడేళ్లకే తబలా పట్ల ఆసక్తి పెంచుకున్న జాకీర్ హుస్సేన్ 7 ఏళ్ల వయసులోనే వాద్యంపై పట్టు సాధించారు. ఆ వయసులోనే సంగీత కచేరీలు నిర్వహించారు. పట్టుమని 12 ఏళ్లు నిండకుండానే అంతర్జాతీయ సంగీత ప్రదర్శనలు ఇచ్చిన విద్వాంసుడు Zakir Hussain. Hindustani classical music, jazz ఫ్యూజన్లో నైపుణ్యం సాధించారు. సంగీతంలో రాణిస్తూనే చదువుపైన శ్రద్ధ పెట్టారు. ఆర్థిక శాస్త్రంలో బ్యాచిలర్ డిగ్రీ అందుకున్నారు. ఆయనకు భార్య యాంటోనియా మిన్నెకోలా, కుమార్తెలు అనీసా ఖురేషి, ఇసాబెల్లా ఖురేషి ఉన్నారు. 6 దశాబ్దాల సంగీత ప్రయాణంలో హుస్సేన్ అనేక మంది ప్రఖ్యాత అంతర్జాతీయ సంగీతకారులతో కలిసి పనిచేశారు. 1973లో ఆంగ్ల గిటారిస్ట్ జాన్ మెక్లాఫ్లిన్, వయోలిన్ వాద్యకారుడు L Shankar, percussionist TH Vikku Vinayak రామ్తో కలిసి ఆయన భారతీయ శాస్త్రీయ సంగీతం, జాజ్ అంశాల కలయికతో అద్భుతమైన సంగీతానికి ప్రాణం పోశారు. తన కెరీర్లో రవిశంకర్, అలీ అక్బర్ ఖాన్, శివకుమార్ శర్మ సహా భారత్లోని దిగ్గజ ప్రదర్శనకారులందరితో జాకీర్ కలిసి పనిచేశారు. Yo Yo Ma, Charles Lloyd, Bela Fleck, Edgar Meyer, Mickey Hart, George Harrison వంటి పాశ్చాత్య సంగీతకారులతో కలిసి పనిచేసిన ఆయన భారతీయ శాస్త్రీయ సంగీతాన్ని అంతర్జాతీయ ప్రేక్షకులకు చేరువ చేశారు. ప్రపంచ సాంస్కృతిక రాయబారిగా జాకీర్ హుస్సేన్ చేసిన సేవలను భారత్తో పాటు ప్రపంచమూ గుర్తించింది. హుస్సేన్ మొత్తం 4 గ్రామీ అవార్డులను అందుకున్నారు. 2009లో మిక్కీ హార్ట్తో కలిసి ప్లానెట్ డ్రమ్ ఆల్బమ్ చేసినందుకు తొలి గ్రామీ అవార్డును సొంతం చేసుకున్నారు. ఈ ఏడాది జరిగిన 66వ గ్రామీ అవార్డుల్లో ఒకే రోజు 3 విభాగాల్లో గ్రామీ అవార్డులు గెలిచిన తొలి భారతీయుడిగా జాకీర్ చరిత్ర సృష్టించారు. జాకీర్ హుస్సేన్ 1980వ దశకంలో పలు చిత్రాలకు పనిచేశారు. కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఎన్నోసార్లు ప్రదర్శనలిచ్చి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు.
భారతదేశంలోని సుప్రసిద్ధ శాస్త్రీయ సంగీతకారుల్లో ఒకరైన జాకీర్ హుస్సేన్ 1988లో పద్మశ్రీ అవార్డును అందుకున్నారు. 1990లో కేంద్ర ప్రభుత్వం సంగీత నాటక అకాడమీ అవార్డు, సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్తో సత్కరించింది. 1999లో US National Endowment for the Arts ద్వారా నేషనల్ హెరిటేజ్ ఫెలోషిప్తో జాకీర్ హుస్సేన్ను సత్కరించారు. 2002లో పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. 2018లో రత్న సదస్యను అందుకున్నారు. 2023లో పద్మ విభూషణ్ అవార్డుతో కేంద్రం జాకీర్ను సత్కరించింది. ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ భారతీయ శాస్త్రీయ సంగీతానికి ప్రపంచ రాయబారిగా గుర్తింపు పొందారు. జాకీర్ హుస్సేన్ను అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా వైట్ హౌస్కు ఆహ్వానించారు. తద్వారా తొలిసారిగా శ్వేతసౌధానికి ఆహ్వానం అందుకున్న తొలి భారతీయ సంగీతకారుడుగా జాకీర్ హుస్సేన్ గుర్తింపు పొందారు.